అని ఈ పత్రికా ప్రకటన ద్వారా తెలియజేసుకుంటున్నాం.
పూర్ణ బంద్ చేయమను.
కొద్ది రోజుల క్రితం మాజీ మంత్రి ఈటెల రాజేందర్ గారిపై భూకా భూకబ్జా ఆరోపణలు రావడం జరిగింది. అది తెలిసిన వెంటనే హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రజాప్రతినిధులందరం, మేమందరము, ప్రజలు, కార్యకర్తలు అందరం మా మాజీ మంత్రి గారి దగ్గరికి వెళ్ళి, అన్నా నీకు అన్యాయం జరిగింది, ఈ అన్యాయాన్ని మనం అందరం కలిసి ఎదుర్కొందాము, ఈ అన్యాయం జరిగిన ఈ పోరాటంలో మేమందరం నీతోనే ఉంటామన్నా, నీ వెనకాలే నడుస్తామన్నా అని వారికి భరోసా ఇచ్చి రావడం జరిగింది. కానీ ఒక రెండు మూడు రోజుల క్రితం నుంచి వెళ్ళి మా దాంట్లోనే కొందరు ప్రజాప్రతినిధులు వాళ్లకు కొందరు మంత్రుల దగ్గర నుండి ఫోన్లు కావచ్చు, బెదిరింపు కాల్స్ కావచ్చు, లేకపోతే ఏదో ప్రలోభాలు పెట్టి ప్రలోభాలకు లొంగ తీసుకొని వారితోని మా మాజీ మంత్రి ఈటెల రాజేందర్ గారికి వ్యతిరేకంగా ప్రెస్ మీట్లు పెట్టించడం జరిగింది. అయ్యా సీఎం కేసీఆర్ గారు, మీరు ప్రజాప్రతినిధులను భయపెట్టి ప్రెస్ మీట్లు పెట్టియచ్చు, రాత్రికి రాత్రే ఆర్డర్లు తయారు చేసి అధికారులను బదిలీ చేయించవచ్చు, కానీ హుజురాబాద్ నియోజకవర్గ పరిధిలోని ప్రజలందరి గుండెల్లో ఉన్న ఈటెల రాజేందర్ గారి మీద ఉన్న అభిమానాన్ని మాత్రం, వారి మీద ఉన్న నమ్మకాన్ని మాత్రం మీరు ఒమ్ము చేయలేరు, వారి మీద ఉన్న నమ్మకాన్ని మాత్రం మీరు తుడిచేయలేరు. ఎందుకంటే ప్రజలకు ఈటెల రాజేందర్ గారి మీద ఉన్న నమ్మకం అట్లాంటిది. అయ్యా సీఎం కేసీఆర్ గారు, మీ మీతో పాటు మీరు ఉద్యమం, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమం స్టార్ట్ చేసినప్పటి నుంచి వెళ్ళి మా మాజీ మంత్రి ఈటెల రాజేందర్ గారు మీ వెనకాలే ఉండి మీ సిద్ధాంతాలకు కట్టుదిట్టంగా మీ సిద్ధాంతాలను నమ్మి, మీ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం వస్తే బాగుపడుతుందని నమ్మి మీ సిద్ధాంతాలకు కట్టుబడి మీతోని ఇరవై సంవత్సరాల వరకు ఇరవై దాదాపు ఇరవై సంవత్సరాలుగా మీకే సేవ చేసిండు, మీకోసం పనిచేసిండు. అటు మీకు సేవ చేస్తూ ఇటు మా హుజురాబాద్ నియోజక నియోజకవర్గ ప్రజలను కూడా సేవ చేసిండు ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి వెళ్ళి. అట్లాంటి మా మాజీ మంత్రి గారి మీద భూకబ్జా ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు, వారి మీద ఇంత కక్షపూరిత రాజకీయం చేయడం కరెక్ట్ కాదు. మా హుజురాబాద్ నియోజకవర్గంలో మా మాజీ మంత్రి గారిని ఇలా ఒంటరిని చేద్దామని ఇలా కొంతమంది ప్రజాప్రతినిధులను భయభ్రాంతులకు గురి చేసి ఆ ప్రలోభాలకు లొంగ తీసుకొని ఇట్లాంటి రాజకీయం కరెక్ట్ కాదు.
అయ్యా కేసీఆర్ గారు, మా ఈటెల రాజేందర్ గారికి మీతోనే ఉన్న అనుబంధం ప్రజలకు కూడా తెలిసిందే. మీరు ఉద్యమం స్టార్ట్ పెట్టినప్పుడు మీతోనే ఉన్నారు, ఎన్నో లాఠీ దెబ్బలు తిన్నారు, ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకున్నాడు, ఎంతోమంది విద్యార్థుల మీద కేసులు అయితే వాళ్ళని విడిపించుకొచ్చిండు. ఇటు ఉద్యమం నడిపిస్తూనే అటు మీకు భోజనాలు మీ కడుపులు నింపిండు, మీతోనే ఉండి కొట్లాడిండు. అసెంబ్లీలో సైతం ఆంధ్ర పాలకులు మా మాజీ మంత్రి గారిని ఎన్ని చులకనగా మాట్లాడినా, ఎంత హేళనగా మాట్లాడినా, రాజేందర్ నీ తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు, నువ్వు కరెక్ట్ పర్సన్వి, నువ్వు ఎన్నుకున్న పార్టీ మాత్రం కరెక్ట్ కాదు అని ఆంధ్ర పాలకులు ఎంత మొత్తుకున్నా కూడా వినకుండా మీ సిద్ధాంతాల కోసం పనిచేసి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అసెంబ్లీలో గొంతు నరాలు తెగిపడేలా కొట్లాడిండు. అలా కొట్లాడిన వ్యక్తి ఇప్పుడు ఎందుకు ఇంత ఆ వ్యక్తిపై ఎందుకు ఇంత కక్షపూరిత రాజకీయం చేస్తాను? అట్లా అని వాళ్ళ ఆంధ్ర పాలకులు అలా హేళన చేసినా, ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎన్ని ఎర చూపెట్టినా, మీకు మంత్రి పదవి ఇత్తం రాజేందర్ నువ్వు మాతోనే ఉండు అని ఎన్ని ఎంత ఆశ చూపెట్టినా కూడా వారికి లొంగకుండా మీ సిద్ధాంతాల వెంబడే ఉండి మీకోసమే పనిచేసి మీ వెనకాలే నడిచిండు. అదేవిధంగా ఇప్పుడు మేము కూడా అదే బాటలో నడుస్తాం. మేము కూడా మా ఈటల రాజేందర్ గారి ఫోటో పెట్టుకొని గెలిచిన వాళ్ళము. మాకు ఆ పదవులు ఈటల ఈటల రాజేందర్ గారి దయ వల్లనే వచ్చినాయి మాకు ఈ పదవులు. పదవులు అనేటివి ఇవాళ ఉంటే కావచ్చు, రేపు పోతే కావచ్చు, కానీ మేము ప్రజలకు న్యాయం చేయడానికి వచ్చి రాజకీయాలకు వచ్చిన వాళ్ళం కాబట్టి మేము కూడా అదే ఈటల రాజేందర్ గారి బాటలో నడుస్తాం. అప్పుడు మీతోని ఎంత నమ్మకంగా మీ వెనకాలే ఉండి పనిచేసిండో, ఇప్పుడు మేము అదే మా మాజీ మంత్రి ఈటల రాజేందర్ గారి బాటలో మేము అదే రకంగా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా, ఎటువంటి భయభ్రాంతులు గురి కాకుండా, ఎటువంటి భయభ్రాంతులకు గురి కాకుండా మేము కూడా మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరము మా మాజీ మంత్రి ఈటల రాజేందర్ గారి బాటలోనే నడుస్తాము, వారి వెనకాలనే ఉంటాము. ఎంత కష్టం వచ్చినా, ఎంత నష్టం వచ్చినా, ఎంత భయభ్రాంతులకు గురి చేసినా కూడా మేము వారి వెనకాలనే నడుస్తాము, వారి నాయకత్వంలోనే పనిచేస్తామని ఈ సభ ఈ పత్రికా ప్రకటన ద్వారా మేమందరం తెలియజేసుకుంటున్నాం.
జై ఈటల. జై.
కేసీఆర్ గారు, మీరు మీరు మీ మీతో మీ అధికార పార్టీలో ఉన్న మంత్రివర్గం, అయ్యా మీరందరూ మంత్రులు, అధికార పార్టీలో ఉన్న మంత్రులందరూ ఈటల రాజేందర్ గారికి సహచరులే మీరందరూ. ఇప్ప మొన్నటి వరకు కూడా సహచరులే మీరందరూ, మీరు ఆయన కలిసే ఉన్నారు. మీ సహచరుని మీద ఇంత కక్షపూరిత రాజకీయం చేస్తూ ఉంటే మీరు ఎందుకు మౌనంగా ఉంటారు, ఎందుకు ఆలోచిస్తలేరు? ఇవాళ ఈటల రాజేందర్ గారికి జరిగింది రేపు మాకు జరుగుతుంది కావచ్చు, ఈ అన్యాయాన్ని ఎదుర్కో ఎదుర్కోపోతే కష్టమని మీకు అనిపిస్తలేదా? తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మేధావి వర్గాలకు, కుల సంఘాలకు ప్రతిపక్ష నాయకులకు, ప్రతిపక్ష పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, అందరు ప్రజాప్రతినిధులకు, తెలంగాణ ప్రజలందరికీ ఒకటే విన్నవించుకుంటున్నా నేను. ఈ అన్యాయాన్ని ఎదుర్కోకపోతే మేధావి వర్గం, ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మేధావి వర్గం పెదవి విప్పకపోతే ఇంకా చాలా దారుణాలు జరిగే అవకాశం ఉంటుందని ఈ పత్రికా ప్రకటన ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. ఎక్కడ ఎప్పుడో చిన్నప్పుడు చరిత్రలో చదువుకున్నాం బ్రిటిష్ పాలన గురించి, వాళ్ళు అణిచివేత, వాళ్ళు చేసిన అణిచివేత గురించి చదువుకున్నా. కానీ ఇప్పుడు మా హుజురాబాద్ నియోజకవర్గంలో అలాంటి అణచివేతకే మేము గురవుతున్నాం. ఎప్పుడు ఈ ఈటల రాజేందర్ గారి మీద ఎప్పుడైతే భూ కబ్జా ఆరోపణలు వచ్చినాయో అప్పటికప్పుడు పోలీస్ నిఘా వర్గాలు ప్రజాప్రతి హుజురాబాద్ నియోజకవర్గంలో ఉండే ప్రజాప్రతినిధుల మీద, ఇటు ఏ వర్గమైనా కూడా ప్రజాప్రతినిధుల మీద, అటు మా మంత్రి గారి మీద నిఘా వర్గాలు, మా మాజీ మంత్రి గారి మీద నిఘా వర్గాలు, ఇటు ఇక్కడున్న ప్రజాప్రతినిధుల మీద నిఘా వర్గాలు పెట్టి మాకు ఒక స్వేచ్ఛాయుత ప్రపంచం లేకుండా చేస్తాండ్రు, భయభ్రాంతులకు గురి చేస్తాండ్రు. అయ్యా ప్రతిపక్ష నాయకులారా, ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు, ఎంపీలకు, అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులందరికీ నేను ఒక్కటే ఒక్కటే బాధ కొద్దీ విన్నవించుకుంటానా. మీకు అందరికీ నమస్ తెలంగాణ ప్రజలందరికీ నమస్ నమస్కారం చెప్పి విన్నవించుకుంటానా. ఈ అణిచివేత కరెక్ట్ కాదు. ఈ అణి ఈ అణిచివేత తగ్గించుకోవాలి. ఇది ప్రజాస్వామ్య దేశం. ఎవరికైనా కూడా ఎవరి నాయకత్వంలో పనిచేయాలి ఒక స్వేచ్ఛాయుతమైన హక్కు ఉంటుంది, ఒక స్వేచ్ఛాయుతమైన జీవితం గడపాలని ఉంటుంది. ఎవరి నిర్ణయాలు వాళ్ళకే ఉంటాయి. అంతేగాని మీరు మా వైపే ఉండాలి, మీరు అటు పోవద్దు అని మమ్మల్ని ప్రలోభాల భయభ్రాంతులకు మాత్రం గురి చేయొద్దు. ఎట్లయినా కూడా మాకు ప్రాణభయం ఉన్నది, మా మాజీ మంత్రి గారికి కూడా ప్రాణభయం ఉన్నది. దయచేసి కేంద్ర ప్రభుత్వానికి, న్యాయస్థానాలను ఒకటే కోరుతున్నా నేను, మాకు ప్రాణభయం ఉన్నది, మీరు ఎట్లయినా కూడా మమ్మల్ని కాపాడాల్సిన బాధ్యత ఉన్నది. ఇక్కడ హుజురాబాద్ నియోజకవర్గంలో ఈ అణచివేత రాజకీయాలు మీద మీరు దృష్టి సారించాల్సిన అవసరం ఉన్నది, మమ్మల్ని కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. ఈ పత్రికా ప్రకటన ద్వారా నేను ఒకటే విన్నవించుకుంటున్నా, హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు మా మాజీ మంత్రి గారిది ఇరవై ఏళ్ళ అనుబంధం. ఎవరికి ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఏ సావుకాడికైనా, బతుకాడికైనా, పెళ్ళిళ్ళకైనా, పేరెంటాలకైనా ఏ కష్టం వచ్చినా కూడా మా ఈటల మా మాజీ మంత్రి ఈటల రాజేందర్ గారికి ఫోన్ చేస్తారు ఇక్కడ ప్రజలందరూ. వారి వారు ఆదుకున్నారు, వారు వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వచ్చి భరోసాని ఇచ్చిండ్రు, నేనున్నా అని భరోసా ఇచ్చిర్రు, నేనున్నా అని అందరిని ఆదుకున్నాడు, ఎంతోమంది పిల్లల్ని చదివించిండు, ఎంతోమంది పిల్లల పెళ్ళిళ్ళు చేసిండు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఒక్కసారిగా ఒక తల్లి నుండి బిడ్డల్ని వేరు చేసినట్టు మా పెద్ద దిక్కైన మా ఈటల రాజేందర్ గారిని మా నియోజకవర్గ ప్రజల నుంచి వేరు చేయాలనుకోవడం ఇది సమంజసం కాదు. మిమ్మల్ని చేతులెచ్చి చేతులెత్తి జోడించి వేడుకుంటున్నా, ఒక్కొక్కరు కన్నీరు మున్నీరైతాండ్రు. ఇట్లా ఎందుకు చేస్తారు, ఇట్లా ఇట్లా కుట్ర కుట్రపూరిత రాజకీయం ఎందుకు చేస్తారు అని ఒక్కొక్కరు భయభ్రాంతులకు గురవుతారు. ప్రజలు కూడా చర్చించుకుంటారు, అరే ఈ రాజకీయం ఎక్కడ, ఇంత తొందరగా అధికారులను ఇంత బదిలీయాల్సిన అవసరం ఏమున్నది, ఇలాంటి రాజకీయం మళ్ళీ బ్రిటిష్ పాలన చూస్తున్నామని ప్రజలు కూడా చర్చించుకుంటారు. దీని మీద దృష్టి పెట్టి కేంద్ర ప్రభుత్వాలు, న్యాయస్థానాలు, కేంద్ర ప్రభుత్వం, న్యాయస్థానాలు మీరందరూ దృష్టి పెట్టి ఈ హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల అణిచివేతను అణిచివేత నుండి కాపాడాలని, ఈ ప్రజలను కాపాడాలని కోరుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇంకోటి ఇది కూడా చెప్పాలి, కరోనా టైంలో మీరు రాజకీయాలు చేసినందుకు కరోనా నుండి ప్రజలను కాపాడారని చెప్పి.
Oh.
మర్చిపోయాను చెప్పాలి.
ఇది కూడా చెప్పు.
ఇప్పుడు ఎన్ని గుట్లు?